ఆహా, ఎంత రుచిగా ఉందో!
ప్రణామాలు మంత్రి గారు.
ప్రణామాలు.
ప్రణామాలు గురు.
ఏం చూస్తున్నారు రామకృష్ణ? సగ్గుబియ్యం పాయసం రుచి చూడాలనుకుంటున్నారా? ఎంతో రుచిగా ఉంది, తింటారా?
వద్దొద్దు, ధన్యవాదాలు గురుదేవా, మీరు ఆరగించండి.
రామకృష్ణ పండితుల వారు, మేం పాయసాన్ని ఆరగిస్తున్నప్పుడు మీరు మా వైపు చూసేటటువంటి చూపు ఎలా ఉందో తెలుసా? మేమేదో మీ ఇంటిలో ఉన్న పాయసాన్ని తినేస్తున్నట్టుగా ఉంది.
లేదు, నేను కేవలం ఒకటే తెలుసుకోవాలనుకుంటున్నాను, మీకు ఈ పాయసం ఎవరు తెచ్చిచ్చారని.
ఇదా? <laughs> ఇది మా ప్రియ శిష్యులు ధనీమణి తీసుకొచ్చారు.
కానీ మేము గుండప్ప దగ్గర నుంచి మా కోసమని తెచ్చుకున్నాం.
కానీ మా గురువుగారు మా పాయసాన్ని మా దగ్గర నుంచి లాక్కున్నారు.
అరే ముయండ్రా మూర్ఖులారా, మమ్మల్ని ప్రశాంతంగా పాయసాన్ని ఆరగించనివ్వండి. మహామంత్రి గారు, పాయసం రుచి చూడాలనుకుంటున్నారా?
ఏం చెప్పమంటారు గురుదేవా?
చాలా రుచిగా ఉంది. రుచి చూస్తారా?
తప్పకుండా.
రండి రండి.
గురుదేవా, ఇది ఎంతో అమోఘంగా ఉంది. రామకృష్ణ పండితులు గారు, మీరు కూడా ఈ పాయసాన్ని రుచి చూడండి.
మా ఇంట్లో తయారు చేసిన పాయసాన్ని విజయనగరం మొత్తం తింటుంది, కేవలం నేను మాత్రమే తినడం లేదు.
ప్రణామాలు గురుదేవా. ఆచార్య, నేను కూడా కాస్త రుచి చూడొచ్చా?
తప్పకుండా తప్పకుండా, రండి రండి.
ఆచార్య, ఎంత రుచిగా ఉందో. రామకృష్ణ పండితులు గారు, మీరు కూడా రుచి చూడండి.
తీసుకోండి తీసుకోండి.
అయ్యో అయ్యో, రామకృష్ణ పండితులు గారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
పాయసం తినడానికి. నేను ఇవ్వా.
ఇప్పుడు నా బంగారు నగలన్నీ కొత్తగా అయిపోయాయి కదా.
ఆహా, కానీ ఒక షరతు. మీ ఆభరణాల మెరుపు ఇలాగే ఉండాలని అనుకుంటే వీటిని ఈ మూటలోనే ఉండనివ్వండి. మీరు రేపు ఉదయం సూర్యోదయం తర్వాత దీన్ని తెరవండి. ఆభరణాలు మెరుపు ఇంకా అద్భుతంగా ఉంటుంది.
కానీ
కానీ ఏంటి?
ఏంటంటే దానికంటే ముందు తెరిచారు అంటే మొత్తం మీ బంగారు నగలన్నీ ఇనుముగా మారిపోతాయి.
లేదు లేదు లేదు, నేను ఈ మూటని రేపు సూర్యోదయానికి ముందు అస్సలు తెరవను.
అయితే మెరుపు అలానే ఉండిపోతుంది.
అమ్మా అమ్మా, ఆకలిగా ఉంది.
అత్తయ్య, ఏం చేసి తీసుకురాను? వెంటనే తెస్తాను.
వద్దు వద్దు, ఆ అవసరం ఏమీ లేదులేండి. మా అబ్బాయి ఎప్పుడూ ఆకలి అని అంటూనే ఉంటాడు.
వీరి నగల మూట వీరికిచ్చి.
ఇదిగో తీసుకోండి, పదండి.
అరే ఆగండి, అరే మీరు మీ పనికి ధనం తీసుకుని లేదు, ఎంత అయిందో చెప్పండి.
అది కేవలం.
అది 2 కాంస్య నాణాలు.
శారదా, శారదా, విజయనగరంలో ఎక్కడ చూసినా అందరూ సగ్గుబియ్యం పాయసం అమోఘం అమోఘం అంటూ తింటున్నారు.
ఇందులో ఇంత ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏముంది? సగ్గుబియ్యం మెండుగా దొరికే కాలం మరీ ఎక్కువగా ఉన్నప్పుడు అందరూ పాయసం చేసుకుని తింటారు కదా, చాలా రుచిగా కూడా ఉంటుంది.
నువ్వు చేసిన సగ్గుబియ్యం గురించి మాట్లాడుతున్నాను. అందరూ తింటున్నారు. కేవలం ఈ ఇంటి యజమాని, ఈ వంటగది యజమాని, ఆ పాయసం యజమాని, నీ స్వామి అంటే నేను అది తినలేకపోతున్నాను.
అయ్యో, ఎందుకు ఇంత కోపడుతున్నారు? నేను రేపొద్దున్నే మీకోసం పాయసం తయారు చేస్తాను.
రేపెందుకు, ఇప్పుడే చేయొచ్చు కదా. నా కోసం ఇప్పుడే వెళ్ళి పాయసం చేసి తీసుకురా. వెళ్ళు, నాకు ఇప్పటికిప్పుడే పాయసం తినాలనుంది. అమ్మా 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 అమ్మా, నన్ను కొట్టకమ్మా. నేను చాలా వినమ్రతతో ఓర్పు వహిస్తూ మాట్లాడుతున్నాను. అదేమిటంటే నాకు కూడా పాయసం తినే అధికారం ఉంది కదా. మన ఇంట్లో చేసిన పాయసం తినే అధికారం ఉంది కదా.
సగ్గుబియ్యం పాయసం తింటావా? పద శారదా, త్వరగా వెళ్ళి పాయసం చేసి తీసుకురా. సరే అలాగే, నేను ఇప్పుడే వెళ్ళి మీకోసం సగ్గుబియ్య పాయసం చేసి తీసుకొస్తాను. అయిపోయిందా అత్తయ్య?
ఇక్కడ ఏం జరుగుతుంది బంధు?
నాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది రామా.
అమ్మ నన్ను కర్రతో కొట్టలేదు. శారద ఒక్క నిమిషంలో నేను చెప్పింది విని పాయసం చేయడానికి లోపలికి వెళ్ళిపోయింది.
ఖచ్చితంగా ఏదో అనూహ్యం జరగబోతుంది రామా. నువ్వు జాగ్రత్తగా ఉండు. ఇదేమంత మామూలు విషయం కాదు.
వీళ్ళిద్దరూ ఎప్పుడైనా ఇంత సంతోషంగా ఉన్నారంటే ఎందుకో తెలీదు, కానీ అప్పుడు నా గుండెలు చాలా గట్టిగా కొట్టుకుంటాయి.
గుండప్పా,
ఏంటి?
అరటి పళ్ళు తింటున్నావా? తిను తిను తిను. ఈ ఇంట్లో ఒక్కగానొక్క పురుషుడివి.
ఏ, నువ్వు పులుషుత్వి కదా ఏంటి?
నర్మయ్, నేను మహాపురుషుణ్ణి. సరే విను, ఒక విషయం చెప్పు. ఈ శివంగులు ఈరోజు ముసిముసి నవ్వులు నవ్వుతూ ఎందుకంత సంతోషంగా ఉన్నారు?
అంత గొప్ప విశేషమేం కాదు. ఈరోజు అమ్మ ఇంకా శారద తమ నగలన్నిటికీ వెలుగు పెట్టించారు కదా, అందుకే ఇంత సంతోషంగా ఉన్నారు.
కొంచెం వివరంగా చెప్పు. అలాగా, మెరుపు. అయ్యో భగవంతుడా, అయ్యో అనర్థం జరిగిపోయింది, అనర్థం జరిగిపోయింది. అమ్మా శారదా, అయ్యో ఇక్కడికి రండి.
ఏమైంది? ఎందుకలా అరుస్తున్నారు?
అయ్యో ఏంటి మీ ఇద్దరు చేసిన పని? మీ బంగారు నగలు మొత్తం పోయినట్టే పోయినట్టే. ఆ నగలన్నీ మెరుగు పెట్టడానికి వచ్చిన వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి మీ నగలన్నీ తీసుకుని వెళ్ళిపోయారు. ఆ మూట ఎక్కడ? ఆ మూట నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి.
ఇక్కడే ఉంది కదా. దీన్ని మనం రేపు సూర్యోదయం తర్వాత తెరవాలి. అరే, ఇప్పుడు తెరవకూడదు. ఇందులో మా అమ్మగారిచ్చిన నగలున్నాయి. అలాగే అత్తయ్యవి కూడా.
లేదు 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 లేదు, తెరవట్లేదు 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 తెరవట్లేదమ్మా, తెరవట్లేదు తెరవట్లేదు.
అయ్యో భగవంతుడా, నా బంగారు నగలు!
అయ్యో ఏంటి మీ ఇద్దరూ కలిసి చేసిన పని?
ఈ నగలన్నీ నాకు మా అమ్మగారు ఇచ్చారు. మొత్తం అన్ని ఇనుమైపోయాయి. ఇదంతా మీ వల్లే జరిగింది.
నా వల్ల జరిగిందా? బాగుంది బాగుంది. మీ తప్పుని ఒప్పుకోవడానికి బదులుగా నువ్వు నన్నే తప్పు పడుతున్నావా?
ఇదంతా ఖచ్చితంగా మీ తప్పే. మెరుగు పెట్టిన అతను మాతో చెప్పాడు, ఈ మూటని రేపు ఉదయం సూర్యోదయం తర్వాతే తెరవమన్నాడు. నేను మీకు ఎన్నిసార్లు చెప్పాను వద్దని. ఆపడానికి ఎంత ప్రయత్నించాను, కానీ మీరు నా మాట వినలేదు. ఈ నగలన్నీ ఇనుమైపోయాయి.
అయ్యో శారదా, వాళ్ళు కంసాలి వాళ్ళు కాదు, దొంగలు దొంగలు. పైగా వాళ్ళు దొంగలమ్మా. నేను కేవలం ఒకటే చెప్తున్నాను, వాళ్ళు మీ ఇద్దరిని మూర్ఖుల్ని చేశారు. మీరిచ్చిన ఆభరణాల మూటని వాళ్ళు తమ దగ్గరున్న ఇనుప మూటతోటి మార్చేశారు. మిమ్మల్ని మూర్ఖుల్ని చేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
అయ్యో భగవంతుడా, నేను తప్పించుకున్నాను. నేను అతనికి నా గంతులు ఇవ్వకుండా మంచి పని చేశాను.
చూసారా, ఇంత చిన్న పిల్లవాడు తప్పించుకున్నాడు, కానీ మీరిద్దరు మూర్ఖులైపోయారు.
శారద ఒంటరిగా ఉండుంటే మూర్ఖురాల్ని చేసుండేవాళ్లు. కానీ తను నాతోనే ఉంది. నన్నెవరైనా ఎలా మోసం చేయగలరు? ఇదంతా కూడా నీ కారణంగానే జరిగింది. నువ్వే ఈ మూటని విప్పావు. మూటని విప్పొద్దు అని చెప్పాం కదా. ఇప్పుడు నగలన్నీ ఇనుమైపోయాయి.
ఇంక నువ్వు బయటికి పో, ఇంట్లో నుంచి బయటికి పో.
అరే,
మా బంగారు నగలని తిరిగి తెచ్చేంత వరకు నువ్వు ఇంట్లోకి రాకూడదంతే.
అయ్యో, నేనేం చేశాను?
బయటికి వెళ్ళిపో.
అయ్యో అమ్మా, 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 నేనేం చేశానమ్మా?
వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, పో, బయటికి పో.
అమ్మా, అరే అరే వినమ్మా. అయ్యో అమ్మా, అమ్మా తలుపు తెరు అమ్మా.
ఇప్పుడు ఏం చేస్తావు రామా? తినడానికి పాయసం దక్కలేదు, ఇప్పుడు ఇల్లు కూడా లేకుండా పోయింది.
ఈ రోజు నాకు అస్సలు కలిసి రాలేదు బంధు.
నువ్వు చెప్పింది నిజమే రామా, కానీ ఇంకా ఈ రోజు ఎక్కడ సమాప్తమయ్యిందని?
ఇక ఇంతకంటే అరిష్టం ఇంకేం జరుగుతుంది చెప్పు.
జై శివశంభు హర హర.
అయ్యో అయ్యో అయ్యో, ఎక్కడికలా లోపలికి వచ్చేస్తున్నారు? అసలు ఎవరు మీరు? మీ పేరేమిటి చెప్పండి.
ఏదో ఇది వాళ్ళ ఇల్లులాగా లోపలికి ఎలా వచ్చేస్తున్నారు?
ప్రపంచం మొత్తం మాదే ప్రభు. ఓ, ఎంతటి తేజస్సు, ఏమి వర్చస్సు! వీరు
ఖచ్చితంగా గురుమాతే అయ్యుంటారు. ప్రణామాలు గురుమాత.
ప్రణామాలు.
నా పేరు బాలా అండి. ఈవిడ నా భార్య చారులత, ఇతను మా పుత్రుడు దాసు. మేము మీ నివాసం ముందు నుంచి అటుగా వెళ్తున్నాం. అప్పుడే అనిపించింది గురుదేవులు వారి దర్శనం చేసుకుని వెళ్తే బాగుంటుందని. వారి గురించి చాలా గొప్పగా విన్నాం. మహాగురువులు, రాజగురువులు, మహాపండితులు, ఆచార్య శ్రీ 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 తాతాచార్యుల వారి గురించి.
ఇది వింటుంటే మా చెవులకు మహదానందంగా ఉంది. కానీ మా స్వామి ఈ సమయంలో నివాసంలో లేరు. వారు ధ్యానం చేయడానికి బయటికి వెళ్లారు.
మా గురువు గారు కూడా ఎప్పుడూ ధ్యానం చేస్తూనే ఉంటారు. సౌందర్య ధ్యానం,
సౌదామిని ధ్యానం.
ఇది నిజంగా మా దౌర్భాగ్యమే అనుకోవాలి. ఏం పర్వాలేదండి, వెళ్లే ముందు మాకు కొంచెం మంచినీళ్ళు ఇప్పించగలరా అండి?
తప్పకుండా, ఇప్పుడే ఇస్తాం కుమారా.
అలాగే గురుమాత, ఇవిగోండి మంచినీళ్ళు.
అమ్మ ఆకలిస్తుంది.
ఇతను ఎంత ముద్దుగా ఉన్నాడో. నువ్వు కొంచెం కూడా దిగులు పడకు బాబు, నేను ఇప్పుడే నీకోసం భోజనం ఏర్పాటు చేస్తాను.
అయ్యో వద్దు గురుమాత, దాని అవసరం ఏమీ లేదు. మేం మా భోజనాన్ని మాతో పాటు తెచ్చుకుంటూ ఉంటాం, చిన్నపిల్లాడు కదా.
కానీ ఈ ఒక్క అరటి పండుతో మీ అందరి కడుపు ఎలా నిండుతుంది?
దానికి కూడా మా దగ్గర ఒక చక్కని ఉపాయం ఉంది గురుమాత. మీరు కొంచెం కూడా దిగులు పడకండి, అంతే.
జై శివశంభు, జై హరే మురారి, ప్రబంధ కర్ధారి క్షుదాకారి, జై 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 హరే మురారి.
ఎంత ఆశ్చర్యంగా ఉందో, ఒక్క అరటిపండుతో ఇన్ని అరటిపండ్లా! ఇది ఎలా చేశారు?
అంతా శివదూత బాబా దయ వల్లే.
అదేంటంటే అమర్నాథ్ యాత్రకు వెళ్ళాము. అక్కడ శివదూత బాబా గారు మాకు ఈ మహిమగల సంచిని ఆశీర్వాద స్వరూపంగా ఇచ్చారు. ఒక్క దుంప వేస్తే 100 దుంపలు బయటకొస్తాయి. ఇంకా ఒక్క వంకాయ వేస్తే అప్పుడు
అర్థమైంది, సంచిలో పొలం ఉందా?
లేదు లేదు, నేను చెప్పిన దానికి అర్థం ఈ సంచిలో వేయటం వల్ల ఏ వస్తువైనా సరే 3 ఇంతలు ఎక్కువైపోతుంది.
ఏ వస్తువు అయినానా?
ఖచ్చితంగా. సరిగా ఇలానే.
ఇది నిజంగా అద్భుతమే.
ఇది నిజంగా మహిమగల సంచి. ఆహా,
అద్భుతమైనది, అలాగే మహిమగలది కూడా. సరే గురుమాత, ఇక మాకు అనుమతిప్పించండి. పదండి పదండి పదండి.
అరే ఆగండి ఆగండి, కొంచెం ఆగండి. గురుమాత లోపలికి పదండి పదండి. మీరు మాత్రమే ఇక్కడే ఉండండి, మేము ఇప్పుడే వచ్చేస్తాం. గురుమాత, మనం కూడా దీని లాభాన్ని పొందొచ్చు కదా, ఈ మహిమగల సంచి లాభాన్ని.
ఏంటి నువ్వు చెప్పేదానికి అర్థం?
గురుమాత, ఈ మహిమగల సంచితో మీరు మీ వెండి బంగారు ఆభరణాలని ఎన్నో రెట్లు ఎక్కువ చేసుకోవచ్చు. ఆలోచించండి, ఆలోచించండి.
అరే మూర్ఖులారా, మీ ఇద్దరికి నిజంగా పిచ్చి పట్టేసింది. ఈ పని మా స్వామివారు తన మంత్రశక్తితో చాలా సులువుగా చేసేయగలరు. దీనికోసం వీరిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏముంది?
గురుమాత, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంత చిన్న విషయానికి మీరు గురువుగారిని ఇబ్బంది పెడతారా? వారు మీకు భగవంతునితో సమానం కదా. మరి ఎవరైనా భగవంతుని ఇబ్బంది పెడతారా చెప్పండి? ఈ పనిని మీరే చేసుకోండి.
అలాగే పుత్రులారా, మీకు ఏది మంచి అనిపిస్తే అలా చేయండి.
అయితే వెళ్ళండి గురుమాత, వెళ్ళి వెండి బంగారు నగలని వెంటనే తీసుకురండి. వెళ్ళండి.
నేను ఇప్పుడే తీసుకొస్తాను.
మంచి పనిలో ఆలస్యం చేయకూడదు.
పల్లకిని కిందకి దించండి. ప్రణామాలు. విజయనగరం ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది?
దేవి, మీరు విజయనగర రాజ్యంలోనే ఉన్నారు. అటువైపుగా వెళ్తే మీకు కనిపిస్తుంది.
మీరందరూ బయలుదేరండి. పల్లకి పంపించినందుకు మీ స్వామికి చంద్రకళ ధన్యవాదాలు తెలిపిందని చెప్పండి.
జాగ్రత్త దేవి, అక్కడ పొదల్లో విషసర్పం ఉంది.
విషమే శస్త్రం.
మీరు అనవసరంగా భయపడుతున్నారు. ఈ పాముకసలు విషమే లేదు. మీరిక బయలుదేరండి, నేను దీన్ని అడవిలో వదిలేస్తాను. ఇదొక విషము లేని పాము. నా ఉద్దేశంలో నీ జీవితం వ్యర్థం. నేను నీకు ఈ వ్యర్థమైన జీవితం నుంచి విముక్తిని కలిగిస్తాను. విషమే శస్త్రం.
వినండి మహాశయ, మీరు మీ పనిని మొదలు పెట్టండి. ఈ అరటి పండ్లలానే మా గురుమాత ఆభరణాలన్నీ ఎన్నో రెట్లు పెంచేయండి, ఎన్నో రెట్లు.
కానీ
కానీ గీని ఏమీ లేదు. లేకపోతే మేం మా మంత్రశక్తితో మిమ్మల్ని భస్మం చేసేస్తాం.
వద్దు వద్దు వద్దు, భవిష్యత్తు కాబోయే గురుదేవా, అలా మాత్రం చేయకండి. మీ ఆజ్ఞని శిరసావాహిస్తాం.
మా ప్రస్తావన స్వీకరించి చాలా మంచి పని చేశారు. లేకపోతే ఇప్పుడే మంత్రాలు మొదలు పెట్టేసేవాళ్ళం. నిలబడి ఉండగానే మీరు అక్కడే భస్మమైపోయేవారు.
నగలొచ్చేశాయి.
నేను నా నగలన్నీ తీసుకొచ్చాను.
త్వరగా 2 రెట్లు ఎక్కువ చేయండి.
ఆ ఆభరణాలని ఈ వస్త్రం మీద పెట్టండి.
అలాగే.
ఇప్పుడు దీన్ని కొంచెం గట్టిగా కట్టేయండి. ఒక్క ఆభరణం కూడా బయటికి కనిపించకూడదు.
అలాగే, తప్పకుండా. ఇదిగోండి, నేను కట్టేశాను.
మాత, ఇప్పుడు మీ పవిత్రమైన చేతులతో ఈ ఆభరణాలని ఈ సంచిలో వేసేయండి.
అలాగే.
త్వరగా రెండింతలు చేయండి.
జై శివశంభు, జై హరే మురారే.
క్షమించండి క్షమించండి, చిన్న పిల్లాడు కదా, అమాయకుడు, చిన్నవాడు. నేను తీసేస్తాను.
ఏం పర్లేదు, ఏం పర్లేదు, కానివ్వండి కానివ్వండి, రెండింతలు చేయండి.
జై శివశంభు, జై హరే మురారి, మా కోరికని నెరవేర్చండి. జై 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 హరే మురారి. ఇప్పుడు మీ స్వహస్తాలతో ఈ ఆభరణాలని సంచిలో నుంచి బయటికి తీయండి.
గురుమాత, ఇక ఈ మూటని రేపు తెల్లవారిన తర్వాతే తెరవండి.
అలాగే.
నగలన్నీ ఎన్నో రెట్లు ఎక్కువైపోతాయి. కానీ అంతకంటే ముందే తెరిస్తే బంగారు నగలన్నీ ఇనుముగా మారిపోతాయి.
కానీ ఏమిటి?
మీరు ఎలా చెప్తే అలా. కానీ అరటిపండు ఒక్క క్షణంలోనే ఒకటి నుంచి ఎన్నో రెట్లు ఎక్కువైపోయింది.
అది
గురుమాత, అరటిపండు కోమలంగా ఉంటుంది కదా, అందుకే. బంగారం కఠినంగా ఉంటుంది కదా, అందుకే కొంచెం సమయం పడుతుంది అక్కడ, అంతే. ప్రక్రియకు కాస్త సమయం పట్టి తీరుతుంది, మీరు చింతించకండి. నేను చెప్పింది నిజమే కదా మహాశయ?
అయ్యో అవును అవును అవునండి, మీరు చెప్పింది తప్పెలా అవుతుంది? మీరు చెప్పింది అక్షరాలా నిజమే. భవిష్యత్తులో మహాగురుదేవులు.
సరే గురుమాత, ఇక మాకు అనుమతి ఇప్పించండి.
ఇక మాకు అనుమతిప్పించండి.
అలాగేనండి.
మీ అరటి పళ్ళు కూడా తీసుకువెళ్ళండి.
పదండి పదండి. దేవుడికి నైవేద్యంగా పెట్టండి, మా దగ్గర పొలమే ఉంది కదా. పదండి పదండి.
చూడు రామా, దానికి కూడా తినడానికి ఏదో ఒకటి దొరికింది. కానీ ఇక్కడ నువ్వు, నీ పరిస్థితి ఎలక్కంటే దారుణంగా ఉంది.
నోర్మయ్, పుండు మీద కారం చల్లకు.
అమ్మా, కాస్త మంచినీళ్ళు ఇవ్వగలరా?
అలాగే.
శారదా, అమ్మా, అయ్యో నన్ను లోపలికి రానివ్వండి. ఇంకా ఎంతసేపు ఇలా బయట కూర్చొని ఉంటాను?
అత్తయ్య చెప్పారు, ముందు మా బంగారు నగలు తిరిగి తీసుకురండి, ఆ తర్వాత ఇంటికి రండి.
ధన్యవాదాలండి.